నమస్తే friends, welcome to Spoorthi news. ప్రస్తుతం కల్వకుర్తి నియోజకవర్గంతో పాటు ఈ ప్రాంత పరిసర ప్రాంతాల్లో ఒక చర్చ అనేది హాట్ టాపిక్గా నడవడం జరుగుతుంది. ప్రధానంగా కల్వకుర్తి నియోజకవర్గ పరిధిలోని అదేవిధంగా రెవెన్యూ డివిజన్ పరిధిలోని కొండారెడ్డిపల్లికి సంబంధించిన వ్యక్తి Revanth Reddy Telangana రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కొనసాగుతున్న ఈ నేపథ్యంలో కల్వకుర్తికి సంబంధించి అంటే ఒకవైపు భౌగోళిక స్వరూపం కావచ్చు, నాలుగు జాతీయ రహదారులున్న కల్వకుర్తి నియోజకవర్గ కేంద్రాన్ని ఖచ్చితంగా జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేయాలనే కోణంలో ఈ ప్రాంతంలో తీవ్ర చర్చ కొనసాగుతున్న నేపథ్యంలో బీజేపీ పార్టీకి సంబంధించి చంద్రదన మాజీ సర్పంచ్ బక్కి కుమార్ అన్న గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. అన్న నమస్తే అన్న.
నమస్తే
నమస్తే అన్న. ప్రస్తుతం అన్న ఈ హాట్ టాపిక్ హాట్ టాపిక్ అనేది ప్రస్తుతం కొనసాగుతున్న ఈ నేపథ్యంలో ప్రధానంగా మీరు ఏమంటారు అన్న? ఎందుకంటే ప్రధానంగా రాజకీయాల్లో మీరు కల్వకుర్తి నియోజకవర్గంతో పాటు ఈ జిల్లా వ్యాప్తంగా మీకంటూ ఒక ప్రత్యేకత ఉంది కాబట్టి ఈ ప్రాంతంలో జరుగుతున్నటువంటి ఈ చర్చ ఏంటి అనేది ఒకసారి మీరు చెప్పండి.
నమస్తే అన్న, నా పేరు కుమార్, చంద్రాల మాజీ సర్పంచ్ని. ఈ మధ్యకాలంలో అసెంబ్లీ సెషన్ నడుస్తున్న సందర్భంలో మేము కూడా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా ఈ కల్వకుర్తి నియోజకవర్గం దీన్ని జిల్లా కేంద్రం చేయాలని చెప్పేసి కూడా చర్చ జరుగుతుంది. మరి అసెంబ్లీలో కూడా గౌరవ ముఖ్యమంత్రి Revanth Reddy గారు కూడా మరి జిల్లాల పునర్వ్యవస్థీకరణ కూడా చేపడదని చెప్పి కూడా అసెంబ్లీ ప్రకటన చేశారు. మాకు కూడా ఆ ప్రకటన తర్వాత కూడా ఈ కల్వకుర్తి ప్రజలందరికీ కూడా పార్టీలకు అతీతంగా అందరు నాయకులు కూడా ఈ కల్వకుర్తి జిల్లా వేయాలని చెప్పి కూడా చాలా ఏళ్ళ నుంచి ఉన్న డిమాండ్ ఇది. మీకు తెలుసు, నైన్టీన్ ఎయిటీ త్రీలో మన ఎన్టీ రామారావు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు వారి ఈ నియోజకవర్గం నుంచే వాళ్ళు ఎమ్మెల్యేగా పోటీ చేశారు. ఆ రోజు దురదృష్టపరంగా ఆయన ఓడిపోవడం జరిగింది. ఒకవేళ ఆయన గెలిచి ఉంటే ఇవాళ ఇది ఒక కల్వకుర్తి కేంద్రం, జిల్లా కేంద్రం అవుతుండే. ఇవాళ విద్యాపరంగా కావచ్చు, విద్యార్థులకు కావచ్చు, అభివృద్ధి పరంగా కావచ్చు, అనేకమంది ఇన్స్టిట్యూట్స్ కూడా ఇక్కడ వచ్చే అవకాశం ఉండే. ఆ రోజు వారు ఓడిపోవడము అది జరగలేదు. ఒకవేళ రామారావు గెలిచి ఉంటే జిల్లా కేంద్రమైన ఉంటే ఏదైతే నిమ్మకూరు ఆంధ్రప్రదేశ్లో నిమ్మకూరు ఏదైతే డెవలప్ అవుతుండనో ఇవాళ కల్వకుర్తి ప్రాంతం జిల్లా అయిన ఉంటే బాగుంటుండే. ఇవాళ మీరు కల్వకుర్తి విషయాన్ని తీసుకుంటే మీకు తెలుసు, ఉమ్మడి పాలమూరులో కూడా ఇది పేరుగాచినటువంటి ఇది ఒక నియోజకవర్గం. మీరు ఇలా ప్రభుత్వ పరంగా స్థలాలు తీసుకుంటే కూడా కల్వకుర్తిలో ఎక్కడ లేనటువంటి ప్రభుత్వ స్థలాలు ఉన్నాయి. ఒకవేళ జిల్లా కేంద్రం వస్తే మీకు అక్కడ ప్రభుత్వ భూములు కూడా, అది కూడా మెయిన్ రోడ్లకే, హైవే రోడ్లకే, జిల్లా చేయడానికి కూడా మనకు ప్రభుత్వ పరంగా కూడా స్థలాలు ఉన్నాయి. ఇలా ఇవాళ తలకొండపల్లి కావచ్చు, ఆమన్గల్ కావచ్చు, కడ్తాల్ కావచ్చు, కందుకూరు కావచ్చు, కేశంపేట కావచ్చు, ఆమన్గల్ కావచ్చు, చారగొండ కావచ్చు, మాడుగుల మండలం కావచ్చు, వంగూరు కావచ్చు, మిడ్జిల్ మండలం కావచ్చు, పని పడితే కేశంపేట కూడా, ఇవన్నీ జిల్లా ఈ యొక్క మండలాలు కలుపుకొని ఒక జిల్లా కేంద్రం చేస్తే ఖచ్చితంగా కూడా ఈ ప్రాంతం కూడా అభివృద్ధి చెందుతుంది. ఎన్నో ఏళ్ళ ఒక ఒక కోరిక ప్రజలది, మాకు పూర్తి విశ్వాసం ఉంది. ఎందుకంటే ఈ ప్రాంతవాసి మన ముఖ్యమంత్రి శ్రీ Revanth Reddy గారు కూడా కల్వకుర్తి నియోజకవర్గం పుట్టినటువంటి వ్యక్తి కాబట్టి వారు ఉన్నందుకు మాకు పూర్తి విశ్వాసం ఉంది, వారు చేస్తారని. ఇలా చేసి కూడా ఈ యొక్క జిల్లా యొక్క తాలూకా రుణం తీర్చుకుంటారు. జిల్లా చేస్తే కూడా ఈ తాలూకా ప్రజలు రుణం తీర్చుకున్న వ్యక్తిగా సీఎం Revanth Reddy గారు చరిత్ర నిలిచిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఇలా మరి తెలుసు, ఇలా గతంలో చూసుకుంటే మన ఆచార్య గారు బీజేపీ నాయకులు కూడా ఇదే విషయాన్ని కూడా వారి అబ్బాయి యొక్క ఎంగేజ్మెంట్ పర్పస్లో పోయినప్పుడు ఖచ్చితంగా కూడా వారి మిత్రులు కాబట్టి, చిన్ననాటి మిత్రులు కాబట్టి ఏవైతే ఈ యొక్క జిల్లా కేంద్రం చేయాలని చెప్పేసి తర్వాత ఏసీబీ కార్యాలయం కావచ్చు, ఆర్టీఓ కార్యాలయం కావచ్చు, ఇట్లా అనేక ప్రభుత్వ కార్యాలు తీసుకురావాలి, దాంతోపాటు జిల్లా కేంద్రం కల్వకుర్తి అని చెప్పి కూడా వారు కోరడం జరిగింది. మీకు తెలుసు గతంలో కూడా ఈ కల్వకుర్తి నుంచి కూడా ఆర్డీఓ కోసం ఆ రోజు ప్రయత్నం చేసారు, కానీ అదే జిల్లా కోసం చేసిన ఆ రోజు జిల్లా ఇచ్చేవారు అప్పుడున్న ముఖ్యమంత్రి గారు. కానీ ఆర్డీఓ వరకే మన మనకు ఉద్యమం, మన యొక్క స్ఫూర్తి గాడి వరకు నిలిచిపోయింది. అదే పరంపరలా ఇవాళ ఖచ్చితంగా మనం ఆయన ఈ యొక్క రెవెన్యూ డివిజన్ కాకుండా జిల్లా కోసం కేంద్రం ఇలా కొట్లాడంటే మనకు హండ్రెడ్ పర్సెంట్గా ఇలా కల్వకుర్తి జిల్లా కేంద్రం అవుతుండే. నాకు పూర్తి విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది గౌరవ ముఖ్యమంత్రి గారి పైన. అదేవిధంగా జయపాల్ యాదవ్ కావచ్చు, నారాయణ గారు కావచ్చు, గౌరవ ఎమ్మెల్యే గారు ఉన్నటువంటి ఆచార్య గారు కావచ్చు, వంశీచంద్ రెడ్డి కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది ఒక జాతీయ రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యేలు, జాతీయ నాయకులు ఉన్నారు. కాబట్టి మీ అందరూ కూడా Revanth Reddy మీతో తిరిగిన వ్యక్తి కాబట్టి, మీ సుపరిచితుడు కాబట్టి, మీరు మీకున్నటువంటి సన్నిహితాల వల్ల, మీకున్న పరిచయాల వల్ల ఇవాళ అన్ని వనరులు కల్వకుర్తి ప్రాంతంలో ఉన్నాయి మనకు. కాబట్టి మీరు అందరు కలిసి కూడా ఏ విధంగా ఆర్డీఓ కోసం ఏది ఉద్యమించారో అదేవిధంగా కూడా ఈ జిల్లా కోసం కింద ఉద్యమం స్టార్ట్ చేయాలి. నేను ఉద్యమం చేయముందు ప్రకటిస్తానని ఆశిస్తున్నాను. నేను నేను రా ఎందుకంటే మన మన ముఖ్యమంత్రి మన మన ప్రాంతవాసుని కూడా ఒక నమ్మకం, ఉద్యమాలు అవసరం లేదు. వారు అనుకుంటే వాళ్ళ పేరు జిల్లా వాళ్ళ జీవితంలో చిరస్థాయి నిలవే అవకాశం Revanth Reddy గారు కావచ్చు, మరి ముఖ్యమంత్రి అది చేసిన పూర్తి విశ్వాసం ఉంది. ఖచ్చితంగా కూడా పార్టీలకు అతీతంగా కూడా అన్ని వర్గాల ప్రజలు, అన్ని పార్టీల ప్రజలు, అన్ని జేఏసీ సంఘాలు కూడా ఈ యొక్క అంశంలో స్పందించిన అవసరం ఉంది. ఈ యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేయాలి, లేదంటే మన వాయిస్ కూడా వినిపించాలి. ప్రతి యువకుడు, ప్రతి నాయకుడు, ఎవరున్నా చదువుకున్న మేధావులు, ఉద్యోగస్తులు, Telangana ఉద్యమకారులు కూడా ఈ యొక్క అంశంపైన స్పష్టమైనటువంటి వైఖరి మనం ముందుకు తీసుకెళ్ళాలి. ఈ ప్రభుత్వం తీసుకెళ్తే ఖచ్చితంగా కూడా ఈ యొక్క ఈ వారం పది రోజుల ఈ యొక్క ఈ పండుగ తర్వాత ఈ యొక్క అనౌన్స్మెంట్ వస్తుందని మేము విశ్వాసం వ్యక్తం చేస్తున్నాం.